అందరికీ నమస్కారాలమ్మా. శత్రు మీద చేసే దుష్ట ప్రయోగం ఏకం మూలం కంఠం దివే దివే నాశనం సర్వనాశనం చేతబడి కనిపించ ప్రయోగం మరణ తాండవం వికృతం. మహాకాళీదేవి నమో నమ. మహాగురుదేవాయ నమో నమ. చేతబడి మూలమంత్రం మరణమంత్రం దుష్టప్రయోగం నరబడి ఏకవచనం సంహరణం యాగం పూర్తి పరిహారం ఏకం సంహరణం చేతబడి విద్యం. మీరు చేతబడి వశీకరణ చేపించుకొని మోసపోయి ఉన్నట్లయితే గురుగారికి ఫోన్ చేయండి. ఒకసారి సమస్యను చెప్పండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిహారం సిద్ధింపజేయడం ఏకం సంహరణం యాగం చేయడం జరుగుతుంది. నివారణం ప్రయోగం కనివిష్ట ప్రయోగం వశీకరణం సర్వ ఏకదాడి సర్వవారణ మంత్రం పుణ్యకీర్త నివారణం శక్తి మహిమయుత మంత్రపీఠం ఏకం కనివిష్ట ప్రయోగం చేయడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల మీరు చేపించుకొని బాధపడుతూ ఉంటే శత్రునాశన, శత్రు మరణము, స్త్రీ పురుష వశీకరణము, ప్రేమికులు విడిపోయి బాధపడే వాళ్ళు మీకు చక్కటి